ఇవాళ వారు కూడా ముఖ్యమంత్రి ఉన్నారు వారు కూడా ముఖ్యమంత్రి ఉన్నారు మంత్రులు ఉన్నారు ఇలా క్యాబినెట్ మీటింగ్లు అవుతున్నాయి వారు కూడా పదిహేను ఒకసారి క్యాబినెట్ మీటింగ్ పెట్టాలి అంటే ఈ రాష్ట్రంలో క్యాబినెట్ ఆమోదం లేకుండా ఇంత పెద్ద ప్రాజెక్ట్ నిర్వహించేటువంటి ప్రాక్టీస్ ఎప్పుడన్నా ఉంటే చెప్పమని చెప్పండి దాని సంబంధించిన మొత్తం ఆదరణ ఇస్తామని చెప్పినాం ఇలా నేను ఇంకొక మాట కూడా చెప్తాను నన్ను అడగడం కంటే కూడా నా మీద మాట్లాడుతున్నాను కానీ ఆ క్యాబినెట్లో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఒక ముగ్గురు అక్కడ ఉన్నారు ఇప్పుడు ముగ్గురు ఉన్నారు అక్కడ ఒకరు మంత్రి లేకపోవచ్చు కానీ ముగ్గురు మంత్రులు ఉన్నారు నేను ఏమంటున్నా అంటే నేను సూత్రప్రాయంగా బ్లంట్గా చెప్తా ఉన్నా కేసీఆర్ ఇట్లాంటి ఇష్యూస్ అన్నీ కూడా క్యాబినెట్లో పెట్టకుండా ఆనాడు కాలేదని చెప్పి వందసార్లు ఆనాడు మంత్రిగా ఉన్న కూడా చెప్తున్నా ఇప్పుడు బీజేపీ మీరుగా చెప్పట్లేదు నేను ఆనాడు ఆర్థిక మంత్రిగా చెప్తా ఉన్నా ఇంకా అన్ని డిపార్ట్మెంట్లకు కూడా ఆయన ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ఎవ్వరు కూడా ఏదైనా నిర్ణయాలు తీసుకున్నప్పుడు మీ మీ శాఖలలో మీరే నిర్ణయం తీసుకోకండి కష్టమవుతుంది అవన్నిటి కూడా క్యాబినెట్ తీసుకురండి క్యాబినెట్ ఆమోదంతో మాత్రమే చేయమని చెప్పేటువంటి మాట తప్పైతే నేను దేనికంటానుకుంటాను రాజకీయాలు తప్పకుండా ఇవన్నీ వీటిలో మాటలు వటుగానే బట్టగాజు మీద మాట్లాడడం సభ కాదు ఒక్కొక్కసారి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా కూడా వస్తాయి వస్తాయి వస్తుండొచ్చు కొన్ని కొన్ని నిర్ణయాలు క్యాబినెట్ కొంచెం లేట్ అవుతుందంటే అంటే ఇవ్వాలనే జీవో ఇవ్వాలంటే ఇస్తారు కావచ్చు కానీ రెట్టిఫికేషన్ కోసం మాత్రం మళ్ళీ ఆమోదం కోసం క్యాబినెట్కి పోతుంది క్యాబినెట్ ఆమోదం పొందకుండా ఇట్లా జరగవు గుర్తుపెట్టుకోండి నేను ఈ మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టులో కాళేశ్వరం ప్రాజెక్టులో అంతకు వేరే ప్రాజెక్టులు ఉన్నాయో అవన్నిటి సమయం డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీ పేపర్లకు కావాల్సితే మీకు పంపిస్తాయి ఇప్పుడు విచారణ జరుగుతూ ఉంది కాబట్టి పంపుతుంది కానీ తప్పకుండా డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీ ప్రశ్నలకు పంపిస్తా మీరు మొత్తం స్టడీ చేయండి దాన్ని మొత్తం బయటపెట్టే ప్రయత్నం చేయండి